Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక వస్తారా మీటింగ్లో అందరి ముందు మనో గారి పేరునైతే అనౌన్స్ చేస్తుంది. ఇక మనో గారికి అక్కడ శైలేంద్ర నీ తండ్రి మా బాబాయ్ మహేంద్రనే అని చెప్పడంతో ఇక మనో అయితే శైలేంద్రని వదలమని చెప్తాడు. దాంతో ఇక శైలేంద్ర పరిగెత్తుకుంటూ ఇక బోర్డ్ ఆఫ్ మీటింగ్కి వచ్చేసరికి అక్కడ మనో పేరునైతే అనౌన్స్ చేస్తుంది వస్తారా. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఆ తర్వాత ఇక చాలా కోపంతో ఇక రిషి కాలర్ పట్టుకొని, రే రంగాగా, నిన్ను ఇక్కడికి నేను ఎందుకురా తీసుకొచ్చింది? నేను ఆ ఎండీ సీట్లో కూర్చోవాలని నువ్వు రిషిలా ఉన్నావని చెప్పి నిన్ను ఇక్కడికి తీసుకొస్తే ఆ వసుధార మనోగారి పేరు చెప్పింది ఏంట్రా అని అంటుండగా, నన్నేం చేయమంటావు అన్నయ్య, నేను నీ పేరే చెప్పాలనుకున్నాను కానీ తను సడన్గా లేచి అలా మనో పేరు చెప్పింది అని అంటుండడంతో ఛా, నా ప్లాన్ మొత్తము ఫ్లాప్ అయిపోయింది. నేను ఇంత చేసి ఎందుకురా, అసలు నేను ఇప్పుడు కూడా ఎండీని కాకపోతే ఇంకెందుకు, అయినా ఇంకెన్ని ప్రాణాలు తీయాలి ఎండీ సీట్ కోసం అని చెప్పి గట్టిగా అంటాడు. దాంతో ఇక రిషి ఏంటన్నయ్య ప్రాణాలు తీసారా అని అంటుంటే, అవునరా మొన్న అడిగావు కదా మీరు ఎండీ సీట్ అంటే ఎందుకు అంత మోజని, అవును నాకు ఎండీ సీట్ అంటే మోజు, ఆ సీట్లు కూర్చోవాలని నేను ఎన్ని ఘోరాలు చేశానో నీకు తెలుసా, నేను ఆ సీట్లో కూర్చోవడానికి నా తమ్ముడు రిషిని చంపించాను, అలాగే మా పిన్ని చావుకు కూడా కారణమయ్యాను, ఎందుకు ఈ ఎండీ సీట్ కోసం, కానీ ఈరోజు ఆ ఎండీ సీటే నాకు దక్కలేదు అని చెప్పి ఇక ఎమోషన్లో మొత్తం నిజమైతే బయట పెట్టేస్తాడు. దాంతో ఇక రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే మా అమ్మ చావుకి నేను ఇన్ని రోజులు మా ఇంటికి వస్తారకి దూరంగా ఉండడానికి కారణం నువ్వా అని చెప్పి కళాని కోపంగా చూస్తూ ఉండడంతో, ఏంట్రా అలా చూస్తున్నావు, అయినా ఏం చేస్తావు నువ్వు నన్ను, ఇంకెందుకురా నువ్వు నాకు ఇక్కడ, ఇక వెళ్ళిపో అని అంటుండగా, ఎక్కడికి వెళ్ళమంటావు అన్నయ్య, అయినా ఇది నా కాలేజీ నా ఇల్లు, నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు అని అంటాడు. దాంతో శైలేంద్ర, ఏంట్రో ఈ నాలుగు రోజులు రిషిలాగా ఉండేసరికి ఏంటి రిషి అనుకుంటున్నావా అని చెప్పడంతో, నేను నిజంగానే రిషిని, నీ నీ గురించి తెలిసే ఇక్కడికి రంగలా వచ్చాను, ఈరోజు నీ నోటి నుంచే నిజం బయట పెట్టించాలని ఇలా మాట్లాడాను, అయినా ఎండీ సీట్ కోసం నువ్వు ఇంత చేస్తావా అని చెప్పి ఇక శైలేంద్ర కాలర్ పట్టుకొని ఇక చాలా కోపంగా మాట్లాడుతుంటే ఇక శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. రిషి రిషి నువ్వా, అయినా నేనెందుకు అలా చేస్తాను, నేనేదో ఎమోషన్లో అలా అన్నాను అని అంటుండడంతో, నోరు ముయ్యి, అసలు నిన్ను అన్నయ్య అని పిలవడానికి నాకు అసలు నోరు రావడం లేదు, అయినా మా అమ్మ నిన్నేం చేసిందని, ఎందుకు మా అమ్మ చావుకు కారణమయ్యావు, అలాగే ఎండీ సీట్ కావాలని నన్ను ఒక్క మాట అడుగుంటే ఆ ఎండీ సీట్ని నేనే, ఆ ఎండీ సీట్లో నేనే నిన్ను కూర్చోబెట్టేవాడిని, ఆ ఎండీ సీట్ కోసం నన్ను చంపాలనుకున్నావు, నా కారణంగా మా అమ్మ మధ్యలో వచ్చి మా అమ్మ చనిపోయింది, అలాగే వసుధారకి మా డాడీకి నన్ను ఇన్ని రోజులు దూరంగా ఉంచావు, ఎందుకు ఇలా చేసావు? కేవలం ఈ ఎండి సీట్ కోసమా? ఛీ, అయినా నేను ఎంతగానో నమ్మాను నిన్ను పెద్దమ్మని, మీరిద్దరూ ఇలా చేశారు అని చెప్పి ఇక చాలా కోపంగా మాట్లాడుతూ మీకు శిక్ష నీకు శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇక అంటుండగా ఇక శైలేంద్ర ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత ఇక శైలేంద్రని అయితే అరెస్ట్ చేయిస్తాడు. ఇక అలాగే వసుధారకి మొత్తం నిజమైతే మనో గురించి కూడా చెప్పడంతో ఇక రిషి నువ్వు కరెక్ట్ డెసిషనే తీసుకున్నావు వసుధార అని చెప్పి అయితే అంటాడు. ఆ తర్వాత ఇక సార్ ఇక మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు సార్, అన్ని అడ్డంకులు తొలగిపోయాయని అంటుండగా అవును వసుధార అని చెప్పి ఇక రిషి వస్తారని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. అలాగే ఇక మనో కూడా తన తమ్ముడని తెలియడంతో ఇక మనోని కూడా నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఇక మనో గురించి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.